గ్రామ పంచాయతీ సర్పంచ్గా గ్రామ సర్పంచ్ పార్టీ అభ్యర్థి శ్రీ పూరెల్ల రాజు మూడవ నంబర్ బ్యాట్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. గ్రామంలో విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ సర్ప ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి పూరెల్ల రాజు మాట్లాడుతూ, గ్రామ ప్రజలు బ్యాట్ గుర్తుపై ఓటు వేసి సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో నెలకొన్న విద్యుత్, మంచినీటి సమస్య, చెత్త సమస్య, రోడ్డు సమస్య, ప్రతి ఇంటికి మినరల్ వాటర్, ప్రతి ఇంట్లో ఆడబిడ్డ పుడితే ఐదు వేల పదహారు రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చారు. గ్రామంలో ప్రభుత్వంతో మాట్లాడి ఓపెన్ జిమ్ ఏర్పాటు చేస్తామని, యువతకు క్రికెట్ గ్రౌండ్, వాలీబాల్ కోర్ట్, గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తానని, అలాగే ప్రజలకు అందుతున్న వృద్ధాప్య పెన్షన్, రేషన్ సకాలంలో అందిస్తానని, ప్రజాసేవ చేయడానికే ముందుకు వచ్చానని, నేను గ్రామంలో ఏ పదవిలో లేకున్నా ఉన్నా నా గ్రామ ప్రజలు నాకు తోచినంత వరకు సహాయం చేస్తూనే వస్తానని, గ్రామ ప్రజలకు ఏ సమస్య వచ్చినా సకాలంలో స్పందించి సమస్యను పరిష్కరిస్తానని తెలిపారు. బ్యాట్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గ్రామ సర్పంచ్గా అవకాశం ఇవ్వాలి అని తాహెర్ కొండాపూర్ గ్రామ ప్రజలు బ్యాట్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలి అని విజ్ఞప్తి చేశారు. తాహెర్ కొండాపూర్, కరీంనగర్.
అదొక్కటి అందరికీ యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో మేము పెట్టిస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఇంటికి ఆడబిడ్డ పుట్టిన వెంటనే ఐదు వేల పదహారులు ఇస్తామని ఒప్పుకున్నాము. అది కూడా మేము ఖచ్చితంగా ప్రతి ఇంటికి ఇస్తాము. యువత డెవలప్మెంట్ కోసం కూడా మేము జిమ్ కానీ, ముసలోళ్ళకి మన బాడీ ఫిట్నెస్ కోసం ఓపెన్ జిమ్ గవర్నమెంట్తో కూడా మాట్లాడి మేము ఎలాంటి చర్యలు తీసుకోనైనా కూడా అవన్నీ మేము ముందుకు తెస్తామని మనవి చేస్తున్నాము. బ్యాట్ గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో అందరు గెలిపించాలని మా మనవి.
పూరెల్ల అనిల్ మా అన్నయ్య కొండాపూర్ గ్రామ పంచాయతీగా సర్పంచ్గా పోటీ చేస్తున్నాడు. తనకు ఇప్పుడు సంబంధించిన మేనిఫెస్టోలో ఏదైతే మెన్షన్ చేసిండో అది చేపించే బాధ్యత నేను తీసుకుంటాను. హండ్రెడ్ పర్సెంట్ ఆయనతోనే చేపిస్తాను. ఒకవేళ తప్పిన ఎడల ఆ బాధ్యత నేను సెకండ్ బలంగా నేను ఉంటానని మీకు అందరికీ నేను చెప్తూ హామీ ఇస్తున్నాను. గ్రామ ప్రజలందరికీ హామీ ఇస్తున్నాను. అది కాకుండా ఇంకా అన్నయ్య ఊర్లో ఏమేమి సహాయం చేసిండో అవన్నీ కూడా మీరు పరిగణలో ఉంచుకొని, సరే ఇప్పుడు ఓటర్లందరూ అన్ని ప్రలోభాలకు దానికి దీనికి అన్నీ లోన్ చేస్తారు. దానికి ఏం మీరు ఆగం కాకండి, మీరు ఆగపడి మొత్తం ఓట్లు వేయకండి. మీరు ఆలోచన చేయండి. ఇంకా మూడు రోజులు కూడా ఉన్నది మీకు టైము. మీరు ఫస్ట్ ఆలోచన చేసి ఎవరైతే కరెక్ట్ ఉంటారు మీరు అనాలిసిస్ చేసుకోండి. లాస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి ఏ మనిషి మన ఇంట్లో ఉంటాడు, ఏ మనిషి ఇరవై నాలుగు గంటలు మనకు అవైలబుల్గా ఉంటాడు, ఎవరైతే మనకు సహాయం చేస్తారు. ఇప్పుడు కాదు, ఇప్పుడు నేను చెప్పింది కాదు, మీ కళ్ళ ముందు ఉన్నదే, అవన్నీ కూడా మీరు చూసుకోండి. చూసుకొని మీరు సర్పంచ్ అభ్యర్థిగా ఎవరైతే బాగుంటుంది అనేది అందరు మీరు ఇప్పుడు నలుగురు అభ్యర్థులు నిలబడ్డారు.
ఫస్ట్ ఫస్ట్ చూసుకోండి. అంటే ప్రతి ఒక్కరు చిన్న పెద్ద అందరు కాంచలి ఫ్యామిలీ మొత్తం కూర్చొని నిలబ చూ మీరు డిస్కస్ చేసుకోండి, ఏ అభ్యర్థి అయితే మంచిగా ఉంటాడు, మనకు లాస్ట్ ముప్పై సంవత్సరాల నుంచి ఎట్లా జరుగుతుంది, ఈ రాజు అనే వ్యక్తి మనకు ఏ విధంగా సహాయపడతాడు, తర్వాత కూడా ఇప్పుడు ఇప్పుడు సహాయ ఏ పదవి లేనప్పుడే ఆయన చాలా సహాయకంగా ఉన్నాడు. ఇప్పుడు ఒకసారి ఇంకొక బలం సర్పంచ్ అనే బలం ఇస్తే ఇంకొంచెం తనకు దూసుకొని పోతాడు, ఏ పని అయినా కూడా ముందుండి చేయగలుగుతాడు. మిగతా వ్యక్తులను కూడా చూడండి, వాళ్ళది వాళ్ళ ఏం ప్లేస్లు ఉన్నాయి, ఈయన మనిషి ఈ మనిషి ప్లేస్లు ఏమున్నాయని ఇవన్నీ ప్రతి ఒక్కటి మీరు గమనించండి. గమనించి తను రాజు అనే వ్యక్తికి సర్పంచ్గా బ్యాట్ గుర్తుపైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని నమస్కారం చేస్తున్నా.
ఇస్తా. మన గ్రామంలో గెలిచిన ఓలే ముప్పై తారీఖు లోపు నమ్మకం లేకుంటే ఏదైనా అగ్రి రాసి ఇవ్వంటే రాసిస్తా, అమౌంట్ పెట్టుమన్నా పెడతా. ఆడపిల్ల పుడితే ఐదు వేలు ఇస్తా అని ప్రతి ఇంటికి ఇస్తా అని కోరుకున్నా, అది సుతం చేస్తా.
సరిత, తెహరా కొండపూర్, మాది కొండాపూర్ గ్రామ సర్పంచ్గా నిలబడుతున్నాము. మమ్మల్ని గెలిపించండి. బ్యాట్ గుర్తు. మీ మినరల్ వాటర్ పెట్టిస్తామండి అందరికీ కొండాపూర్లో. ఇంటింటికి వన్ వన్ రూపీ కాయిన్తో ఫ్రీగా. ఇంటింటి ఆడబిడ్డకి గడప గడపకు ఐ ఐదు వేల పదహారులు ఇంటింటికి ఇప్పిస్తాము. ఇంకొకటి ఏంటి అది పిల్లలు ఆడుకునే.
మా తమ్ము మా తమ్ముని కొడుకు పురెల్ల రాజు గెలిపియన్నని మేము కోరుకుంటున్నాము. మంచిగా ముసలోళ్ళకు ఎవరికైనా కానీ ఆదుకుంటాడు. నా భర్త చచ్చిపోయిన సంది నేను ఇంట్లోనే ఉంటాను. మా తమ్ముని కొడుకులే తప్పకుండా అందరూ ఓటేసి గెలిపియాలి అని కోరుకుంటాండ్రు. లేనోళ్ళకు ఉన్నోళ్ళకు అందరికీ ఎంత అద్దన్నా కానీ చెప్తే వినకుండా అర్జెంతల కాడికి వెళ్ళి చచ్చిన వాళ్ళకు బతికిన వాళ్ళకు అందరికీ సంతర్పణ పెట్టినట్టు పెట్టుకొచ్చిండు. తండ్రి నీ బాంచను మీరు గెలిపి గంతే, ఏమి లేదు.
నా పేరు రాజు, పూరెల్ల రాజు. సర్పంచ్గా ఉండాలనుకున్నా, ఇన్ని రోజులు ప్రజలకు సేవ చేసినా, ఇప్పటికి సుతం చేయాలనుకుంటున్నా. నా దగ్గర ఏం లేనప్పుడు సుతం ప్రజలకు సేవ చేసిన, ప్రజలను అందరినీ కాపాడుకున్నా. ఇప్పటికి సుతం ఏ పదవి లేకున్నా కాపాడినా, ఇప్పటికైనా కాపాడాలని కోరుకుంటున్నా. ఇప్పటికి సుతం నాకు ప్రజలు సేవ చేయాలని గుర్తుంచుకొని ఏ పనైనా చేయాలనుకుంటున్నా. ఇప్పుడు ఇచ్చిన అగ్రీలు మాత్రం కంపల్సరీగా నేను గెలుసుతోటి ముప్పై తారీఖు వరకు ఆడపిల్లకు కానీ వాటర్ ప్లాంట్కి కానీ చేసి చూపిస్తా. నమ్మకం లేకుంటే ఏదైనా రాసిచ్చగలుగుతా అని కోరుకుంటున్నా. నాకు ప్రజలు నేను చేసిన సాయం పట్టి ఇప్పటికీ నన్ను గుర్తించాలని కోరుకుంటున్నా.
చేసిన సర్పంచ్ ఉండి సుతం ఏం చేయలేకపోయినా కానీ నేను ప్రతి ఒక్కరు ఎవరు చనిపోయినా కానీ పది రూపాయల సాయం నేను చేసినా కానీ సర్పంచ్ తోటి కాంది సుతం నేను చేశాను. సరే ఎస్సీ కాలనీ కానీ కాపోళ్ళు కానీ షాలోళ్ళు కానీ ఎవరికైనా ప్రజల దగ్గర మా డాడీ కానీ నేను కానీ గుర్తించి ఆన్నే ఉండి వాళ్ళ దగ్గర ఉంటారా మీరు వీళ్ళ దగ్గర పోతారా అంటే సుతం పట్టించుకోకుండా అందరు మనుషులే కదా అని గుర్తించి వాళ్ళ ఇంట్లకు ప్రతి ఒక్క సాయం చేసిన, చనిపోయిన వాళ్ళకి కట్టెలు కానీ లేని వాళ్ళకు మేకలు కానీ ఏదైనా ప్రతి ఒక్క సాయం నేను చేసిన చేస్తాను. చేసిన ఇప్పటికీ కూడా మళ్ళీ గెలిపించుకుంటే నేను ఏది చేయనో అది చేస్తాను.
లేని మేనిఫెస్టో లేని కూడా పెన్షన్లు అవి రోడ్లు అవన్నీ కూడా ఇప్పించే బాధ్యత.
ఎవరికన్నా గుంట భూమి లేకుండా ఏనన్నా ఫ్రీగా భూమి వచ్చినా కానీ లేనోళ్లకు చేయగలుగుతాను, చేపిస్తాను, ప్రభుత్వంతో కొట్లాడతాను. ఏదున్నా మీ ముంగట పడి మీ కాళ్ళ దగ్గర నేను ఉంటాను. ఏ ఆపద వచ్చినా కానీ మీ మీ దగ్గరికి వచ్చి బండ్లే ఎక్కించుకొని పోయి తీసుకుపోయి తీసుకొస్తాను. మళ్ళీ పది రూపాయల ఖర్చు అయినా కానీ పెట్టుకుంటాను, నేను చేపిస్తాను. నా దగ్గర ఉన్నంత వరకు సాధ్యం ఉన్నంత వరకు పానం పోయినా కానీ కొట్లాడతాను.